అండి, welcome back to my channel Aha Vantillu. పక్కా తెలంగాణ స్టైల్లో చేపల పులుసు చూపిస్తున్నాను, చూసేయండి. ఫస్ట్ అయితే మంచిగా చేప ముక్కల్ని కడిగి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయల్ని ఇలా కాల్చుకోవాలండి. తిప్పుతూ చిన్న మంట మీద కాలిస్తే లోపల వరకు ఉడికిపోయి చాలా బాగుంటుందండి ఉల్లిపాయ పేస్ట్తో కూర. ఇవి పక్కన పెట్టేసి ఉల్లిపాయలు పొట్టు తీసి మంచిగా మిక్సీ పట్టి పక్కన పెట్టేయాలి. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో ధనియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు వేసి కొంచెం వేగనివ్వాలన్నమాట. తర్వాత ఈ కడాయిలోనే కొంచెం సాజీరా, మనము ఘాటుకి తగ్గట్టుగా లవంగాలు, కొంచెం పట్ట వేసి మంచిగా చిన్న మంట మీదనే వేయించాలండి. ఇవి వేయించుతుంటే ఉంటుందండి అరోమా, అబ్బా అసలు ఇంకా బయట నుండే చెప్పవచ్చు అనమాట వీళ్ళ ఇంట్లో చేపల కూర అని, అంత మంచి వాసన వస్తుందండి. చిన్న మంట మీద మాడకుండా కలుపుతూ వేయించేసుకోండి. లోపల వరకు వేగాలన్నమాట ప్రతి గింజ కూడా. ఇలా వేయించేసి మిక్సీ పట్టి పక్కన పెట్టేయండి. తర్వాత ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేసి ఉల్లిపాయలు, అంటే ఇందాక కాల్చాం కదా, సో కొంచెం ఇలా ఉల్లిపాయలు ఒక చిన్నది కట్ చేసి ఇలా నూనెలో ఉడకనివ్వాలన్నమాట. వేగనివ్వకూడదు, జస్ట్ ఇట్లా కలర్ మారాలంతే. తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసి మంచిగా వేగనివ్వండి. వేగాక ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కొంచెం అంటే కొంచెం పసుపు వేసి మంచిగా పచ్చివాసన పోయే వరకు కలుపుతూ వేగనివ్వండి. ఇందులోనే ఇంకా మంచిగా వేగిపోయినాక ఇందులో చింతపండు పులుసు ఏదైతే తీసి పెట్టుకున్నామో అది పోసేయండి. చూసారా, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. పులుసు పోసుకొని ఇందులోనే కొన్ని వాటర్ పోసుకోవాలన్నమాట. మా చింతపండు చాలా పుల్లగా ఉంటుందండి, అందుకని చింతపండు రసం కొంచెం వేసాను, కొన్ని వాటర్ ఎక్కువ వేసాను. మీ చింతపండు రసాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసేసుకోండి. ఇందులోనే కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసి మంచిగా కలిపేయండి. కలిపేసి అడుగంటకుండా కింద అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అడుగంటి ఉంటుంది కదా, అది మొత్తం ఈ పులుసు వాటర్లో కరిగేటట్టు కలిపేసి ఉడకనియండి. మంచిగా ఉడకడం స్టార్ట్ అవుతుందండి పులుసు. చూస్తున్నారా, బబుల్స్ వచ్చి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న చేప ముక్కలు ఇందులో వేసేయండి. ఒక్కొక్కటిగా విడివిడిగా దూరం దూరంగా వేసేయండి. ఇవి సాగర్ చేపలండి, చాలా టేస్ట్ ఉంటాయి అన్నమాట. చాలా పెద్ద ముక్కలు అనమాట, పెద్ద చేప అవి. సో నేను మా ఫ్రెండ్ ఇద్దరం చెరి సగం తీసుకున్నాం అనమాట. చూసారా, ఇలా విడివిడిగా వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెం గరిటెతో అడ్జస్ట్ చేయాలి, ఎక్కువ కలపకూడదండి, ముక్కలు చిదిరిపోతాయి అన్నమాట. సో కొంచెం వేడెక్కాక ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న మసాలా అండ్ కాల్చి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసి మంచిగా కలిపేసి ఉడకనివ్వండి. ఇంకా మనకి ఎంత చిక్కగా కావాలో చూసుకొని అప్పటి వరకు ఉడకనివ్వండి. చూసారా, చిన్న మంట మీద ఉడుకుతుంటే అబ్బబ్బబ్బా ఆ వాసన అయితే ఇల్లంతా నిండిపోతుందండి. వాసనకే కడుపు నిండిపోతుంది అనమాట, అంత బాగుంటుంది. చాలా రకాలు చాలా రకాల చేపల పులుసుని నేను చూశానండి. నెల్లూరు చేపల పులుసు అని ఇంకో ఎవరి స్టైల్ వాళ్ళది, కాకపోతే తెలంగాణ స్టైల్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. అఫ్కోర్స్ నాకు ఆంధ్ర ఫ్రెండ్స్ లేరండి, సో నేను ఎప్పుడు తినలేదనమాట చేపల పులుసు. తెలంగాణదే నాకు అలవాటు. ఇలా చేసుకొని తింటే వన్ వీక్ వరకు కూడా చెడిపోదండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇలా దగ్గర పడే వరకు మరగనివ్వాలన్నమాట చక్కగా. చూసారా, చిక్కగా అయిపోయి మంచిగా కొంచెమే గ్రేవీ ఒక ముక్కేసుకొని గ్రేవీ వేసుకొని తింటే ఆహా కంచం అన్నం తినేయచ్చు అనమాట. చూస్తున్నారా, భలే ఉంటుందండి, నిజంగా చెప్తున్నాను. ఇంకా కొత్తిమీర కరివేపాకు అవన్నీ ఏమీ వేయరండి. ఇంకా అయిపోయింది. దగ్గర పడ్డాక మా పాప ఆగట్లేదు, సో తన కోసమని ఒక పీస్ తీసి ప్లేట్లో వేసి ఇచ్చానమాట. చూస్తున్నారా ఎంత బాగుంటుందండి. ఇంకా తెల్లారికి సద్దన్నంలో తింటే మాత్రం సూపర్ అండి, ఇంకా అద్దరిపోతుంది ఈ చేపల పులుసు. మరి మీకు నచ్చిందా? ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పండి.